పిదప లేడు, తెచ్చిన తర్వాత అంతే పోయింది. అంచేత పూర్వం జనే అధిమృ నాయమస్తి, అన్నమయ కోశాన్ని ఆత్మను వెదుక్కుంటూ అన్నమయ కోశం వచ్చింది, దాని గురించి చెప్తున్నాడు. ఇది పుట్టడానికి మునుపు లేదు, ఆత్మ ఎప్పుడూ పుట్టలేదు, అది వేరే సంగతి. ఈ అన్నమయ కోశాన్ని గురించి చెప్పేటప్పుడు పుట్టడానికి ముందు లేడు, తెచ్చిన తర్వాత కూడా లేడు. ఎందుకు? ఇది ఒక లాజిక్ ఉంది ఇక్కడ, దాన్ని ఎక్కువగా చెప్పడం లేకపోయినాను అది కొంచెం తెలుసుకోవాలి. గౌడపాదాచార్యుల వారు కారికను గురించి చెప్తూ, మాండుక్యోపనిషత్తు కారికను గురించి చెప్తూ, ఏది ఆది లేదో, ఏది మరణానికి తరువాత లేదో, ఏది పుట్టడానికి ముందు లేదో, ఈ మధ్యలో ఉన్నదని తలచుకోవడం కూడా పొరపాటు, అది ఎప్పుడూ లేదు. ఏది ముందు దేనికి ఆది కలిగింది అంటే ఏమర్థం? ఆది కలిగేదానికి ముందు లేదది అని అర్థం. దేనికి మరణం కలిగింది అంటే ఏమర్థం? మరణం తర్వాత లేదని అర్థం. ఈ మధ్యలో ఉన్నది అనుకోవడం పొరపాటు, అక్కడ లేదు, అది లేదు. ఇప్పుడు ఎంత టైం అయినాను, 10 లక్షేళ్ళు అనుకోండి అతనికి ఆయుష్, చూస్తా అనుకుందాం, దానికి ఏముంది, పుట్టడానికి ముందు లేదు అతను, 10 లక్షేళ్ళు ఉన్నాడు. ఈ శాశ్వతమైన బ్రహ్మ దృష్టితో మరణానికి తర్వాత లేడు. ఈ బ్రహ్మ దృష్టితో ఈ మనస్సులో ఫలానా మనిషి ఉన్నాడు అనుకుంటూ అనుకుంటూనే ఈ 10 లక్షేళ్ళు అయిపోయింది. మరి ఉన్నాడు అని చెప్పడానికే లేదు కదా ఆ టైము. బ్రహ్మకు కోట్లు కోట్ల ఆయుస్సు కదా, అన్ని సంవత్సరాల ఆయుస్సు. కాబట్టి ఈ టైం అనేది ఎటర్నల్. కాలం అనేది ఎంత పెద్దది, అనంతమైన కాలం. ఆ కాలాన్ని కంపేర్ చేస్తే ఎంత పెద్ద ఆయుస్సు ఉన్నవాడైనా లేదు అనే చెప్పాలి. అనుకుంటూ ఆ మనిషి ఉన్నాడా అని బ్రహ్మకు ఒకసారి ఏదో పెద్దగా చప్పుడు వినిపించింది. అదేమిటి అంటే, ఓ రావణుడు పుట్టాడా అన్నాడు. అలాగంటూ అంటూనే ఇంకొక చప్పుడు వేశారు. ఏమిటి అంటే రావణుడు చచ్చాడు. ఇంత లోపల అంతా అయిపోయింది, రామాయణం అంతా అయిపోయింది. బ్రహ్మ ఆయు అలాంటిది, అతని కాలగణన అది అలాంటిది. అంచేత ఎంత దీర్ఘాయుస్సు అయిన వాడైనాను దానికి కంపేర్ చేస్తే అది లేననే చెప్పాలి కదా. అంచేత ఏది పుట్టడానికి మునుపు ఉండదో, చచ్చేదానికి తర్వాత, చావడానికి తర్వాత ఉండదో, అది మధ్యలో కూడా లేదయ్యా, దాని గురించి ఎందుకు నువ్వు టైం వేస్ట్ చేసుకుంటావు అంటారు.
అంటే ఇక్కడ ఈ అన్నమయ కోశం అనేది అలాంటిది, ముందు లేదు తర్వాత లేదు, ఈ మధ్యలో ఉన్నా మనకేమీ అనవసరం. నాయమస్తి జాతక్షణ క్షణగుణో అనియత స్వభావ. జాతక్షణ అంటే ఎప్పుడు పుట్టిందో అప్పుడు ఏదో ఆ ఏడ్చింది విని ఓహో పుట్టిందా అనుకోవాలి. అది కొంత సమయమైన తర్వాత వెళ్ళిపోయింది. జాతక్షణ పుట్టినప్పుడే పుట్టింది అని తెలుస్తుంది అంతే. క్షణగుణ, దాని గుణమే అలాంటిది, ఏదో కొంతకాలానికి ఉండినట్టుగా కనిపిస్తుంది అంతే. క్షణగుణ అనియత స్వభావ, దీని స్వభావం ఇలాంటిదే అని చెప్పడానికి లేదు. నశ్యం, అదే బుద్ధుడు అన్నాడు, సర్వం క్షణికం క్షణికం సర్వం దుఃఖం దుఃఖం అని బుద్ధుడు పెద్దగా దాన్ని జనరలైజ్ చేసేసాడు. ఈ ప్రపంచంలో కనిపించే అదంతా నీకు దుఃఖాన్ని ఇస్తున్నది, దుఃఖాన్ని ఇస్తున్నది. ఈ ప్రపంచంలో కనిపించేదంతా క్షణము క్షణము అంతే, ఏదో కనిపిస్తుంది అది వెళ్ళిపోయింది అని తెలుసుకో అన్నాడు. ఇక్కడ క్షణగుణ అనియత స్వభావ, దానికి నియత స్వభావము లేదు. అంటే వందలో మంచి గుణాలు ఉన్నప్పటికీ అది ఉన్నది అని చూస్తూ చూస్తూనే అదే వెళ్ళిపోయింది. వస్తువు వెళ్ళిపోతే ఇంక గుణాలు ఎక్కడ? అనియత స్వభావం. నైక జడశ్చ, ఇది నైక అంటే మ్యానిఫోల్డ్ అని, ఒక్కటి కాదు. ఇవన్నీ ఆత్మతోటి కంపేర్ చేసి తెలుసుకోవాలి. ఆత్మ ఒక్కటే, ఇక్కడ రెండు అనేదే లేదు. ఇది అలా కాదు, అన్నమయ కోశం అనేది ఒక్కటి కాదు, అంటే అన్నీ కలిసి ఉంది. అన్నమయ కోశంలో చెప్పాను కదా, ఇప్పుడు రక్తము మాంసము అది సరే, బయట చూస్తే చేతులు కాళ్ళు అది ఇది అంచేత అన్నీ కలిసి ఉండేది, అన్నీ కలిసి ఒక్కటి అంటాం. అక్కడ ఆత్మ అలాంటిది కాదు. నైక జడశ్చ, అన్నమయ కోశం ఎలాంటిది అంటే జడము, ఆత్మ శుద్ధ చైతన్య స్వరూపం. జడశ్చ ఘటవత్ పరిదృశ్యమాన, అన్నమయ కోశం ఎలాంటిది అంటే కుండలాగా చక్కగా దాన్ని చూడవచ్చు, అలాంటిది. ఆత్మను అలాగ చూడలేమే, అలాగ చూడగలిగితే ఈ పంచకోశాల లోపల వెళ్ళి ఈ ఇంత బాధ అక్కర్లేదు, అలాగే చూసి ఉండేవాళ్ళం. అలాగ చూడలేదు. ఈ దృశ్య జగత్తులో ఉండేవన్నీ చూడగలము కుండలాగా. కుండ ఒక దృష్టాంతం. ఆత్మ వస్తువు ఈ ప్రపంచంలో దృశ్యవర్గానికి చేరినది కాదు, దాన్ని చూడలేదు. కాబట్టి ఘటవత్ పరిదృశ్యమాన, ఈ అన్నమయ కోశం కంటికి కనిపిస్తున్నది కాబట్టి, చూడవచ్చు కాబట్టి, దృశ్యవర్గానికి చేరింది కాబట్టి ఇది ఆత్మ కాదు.
స్వాత్మా కథం భవతి భావ వికారవేత్త. స్వాత్మ అంటే ఈ అన్నమయ కోశము లోపల ఉండే ఆత్మతత్వం ఎలాగవుతుంది? లోపల ఉండే ఆత్మతత్వం అవ్వకపోతే, ఇప్పుడు ఆత్మ లక్షణం ఇంకొకటి ఏమి అంటే, నేను ఏం చేసినప్పటికీ, నా మనస్సులో ఏ ఆలోచనలు వచ్చినప్పటికీ, ఈ బుద్ధి వల్ల ఈ ప్రాణక్రియలు జరగడం వల్ల ఏం జరిగినప్పటికీ ఆత్మ దాన్ని తెలుసుకుంటూనే ఉన్నది, సాక్షి రూపంగా వండుకుని. అంటే బాగా లోపల ఉండాలి. ఆత్మ బయట ఉండింటే ఈ మనస్సులో వచ్చే ఆలోచనలు ఆత్మకు తెలియదు కదా. అంచేత వేత్త, భావ వికారవేత్త, మనస్సులో వచ్చే భావాలు, ఆలోచనలు, దాంట్లో ఉండే వికారాలు రావడం పోవడం ఇదంతా ఆత్మకు తెలుస్తుంది. ఆత్మకు తెలుస్తుంది కాబట్టే నాకు తెలుస్తున్నది. నేను అనేది ఆత్మస్వరూపమే. అసలు మనస్సులో వచ్చింది, ఈరోజు మనస్సు బాగలేదండి అంటాను, ఈరోజు నెమ్మదిగా ఉన్నానండి అంటాము, ఇవన్నీ అంటాము కదా. అది ఎలాగ తెలిసింది? మనస్సులో ఏమేమి జరుగుతున్నదో నేను చూస్తున్నాను ఆత్మస్వరూపంగా. కాబట్టి భావ వికారము తెలియగలిగిన ఆత్మ ఈ అన్నమయ కోశం కాదు, ఇంతకంటే లోపల ఉండుండాలి అని స్వాత్మ కథం భవతి భావ వికారవేత్త. భావ వికారవేత్త ఎలాగవుతుంది ఈ అన్నమయ కోశంలో ఉంటే? లోపల ఉండాలి, అది అన్నమయ కోశం కాదు తీర్మానం చేసి ఇంకా లోపలికి వెళ్ళాడు. పాణిపాదాదిమాన్ దేహో నాత్మా వ్యంగేపి జీవనాత్ తత్తచ్చక్తే అనాశాచ్చ న నియమ్యో నియామక. ఇది ఇంకొక ఆర్గ్యుమెంట్. ఈ శరీరము పాణిపాదాదిమాన్ దేహ, చేతులు కాళ్ళు ఇలాగ ఉన్నాయి దీనికి. ఈ చేతులు నాత్మా వ్యంగేపి జీవనాత్, ఈ చేతులు కాళ్ళు లేకపోయినప్పటికీ జీవిస్తాడు. చేతులు కాళ్ళు లేకపోయినప్పటికీ జీవిస్తాడు. ఆ చేతులకు ఏదో ఒకటి ఇది ఏదేదో వేస్తారు కదా, క్యాలిపర్స ఏదో ఒకటి వాళ్ళు అంటారు కదా, అవన్నీ కట్టుకుంటాడు, అది చేతిలాగా పనిచేస్తుంది. అంటే ఏ శక్తి వల్ల చేతులు కాళ్ళు పనిచేస్తుందో ఆ శక్తి మరొక రీతిగా దాన్ని వాడి ఆ చేతులు కాళ్ళు చేత పని చేయించుకుంటాడు ఒకవేళ లేకపోయినప్పటికీ. కానీ ఆత్మ లేనప్పుడు ఆత్మకు అలాగా బయట నుంచి వేసి పని చేయించడం అనేది అవుతుంది ఏమిటి? లేదు.
కాబట్టి ఈ చేతులు కాళ్ళు లేకపోయినప్పటికీ ఇతను జీవించి ఉన్నాడు, పని ఎలాగో అలాగ జరుగుతున్నది. ఆత్మ లేకపోతే ఏమీ జరగదు, శుద్ధ చైతన్య స్వరూపం కాబట్టి చైతన్యమే లేకపోతే ఎలాగుంటాడు? కాబట్టి ఇది ఇందులో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నప్పటికీ పని జరుగుతున్నది. ఆత్మలో ఏది లేకపోతే అసలు ఉండదు. కాబట్టి ఇది ఆత్మ కాదు అని తీర్మానానికి వచ్చినాడు. వ్యంగేపి జీవనాత్ తత్తశక్తే అనాశాచ్చ. ఈ శక్తులున్నాయి, చెయ్యి నడిపే శక్తి, కాళ్ళు నడిపించే శక్తి, ఈ శక్తులు పోవు. దానికి ఏదో కట్టుకుని చెయ్యిలాగా కాళ్ళులాగా దాన్ని వాడుకుంటాడు. న నియమ్యో నియామక. ఈ చెయ్యి లేకపోయినా చెయ్యి పనిచేసేటట్టుగా ఏదో ఒకటి దాన్ని కట్టుకుంటాడు కదా చేతికి, ఆర్టిఫిషియల్ లింబ్స్. ఇది అంచేత చెయ్యి నియమ్యము. నియమ్యము అంటే దేన్ని మేము నియమిస్తున్నాము అంటే దేనివల్ల మేము పని చేస్తున్నామో అది నియమ్యము. పని చేసేవాడు నియామకుడు, చేపించేవాడు నియామకుడు. ఆత్మ ఎప్పటికీ నియామకమే కానీ నియమ్యము కాదు. కేనోపనిషత్తులో కిందటిసారి వచ్చింది, కేనేషితం పతతి ప్రేషితం మనః. ఎవరి వల్ల ప్రేషితమై ఈ మనస్సు వచ్చిందయ్యా, ఎవరి వల్ల పంపబడి ఈ ఇంద్రియాలు పనిచేస్తున్నాయి, ఎవరికని పనిచేస్తున్నాయి? సొంతంగా పనిచేయడం లేదు, అవి జడము, చైతన్యం కాదు. అంటే ఏదో ఒక చైతన్యం వస్తూ ఉండాలి, దీన్ని పెట్టుకుని పని చేయిస్తున్నది. సొంతంగా చేయడానికి వాటికి శక్తి లేదు, జడం కాబట్టి. కాబట్టి కేనేషితం పతతి ప్రేషితం మనః అనేది మూలమైన ప్రశ్న కేనోపనిషత్తులో. ఆ ప్రశ్నకు సమాధాన రూపంగానే ఉపనిషత్ గ్రంథం జరిగింది, అంతా వివరించారు. కాబట్టి ఇక్కడ తత్తశక్తేర నాశాచ్చ న నియమ్యో నియామక. ఆత్మ నియామకుడే గాని నియమ్యుడు కాదు. నియమ్యుడు ఎప్పుడూ జడము, నియామకుడు ఎప్పుడూ చైతన్య వస్తువు. కాబట్టి ఆత్మ నియామకుడు. ఈ చేతులు కాళ్ళు ఇది లేకపోయినాను దీన్ని పెట్టుకుని పని చేయిస్తాడు. కాబట్టి చేతులు కాళ్ళు నియమ్యము. అలాగే అన్నమయ కోశము నియమ్యము, నియామకుడు కాదు. దేహ తద్ధర్మ తత్కర్మ తదవస్థాది సాక్షిణ సతయేవ స్వతసిద్ధం తద్వైలక్షణ్యమాత్మనః. ఇంకా ఒకటి వైలక్షణ్యము, వైలక్షణ్యము అంటే వేరుగా ఉండుట. దాన్ని ఇంకా ఒకటి ఆత్మకు వైలక్షణ్యాన్ని చూపిస్తున్నాడు. దేహము దాని యొక్క ధర్మము, దేహ తద్ధర్మ, దాని ధర్మం అంటే జడము, తత్కర్మ దేహం చేసే పనులు, తత్ తదవస్థాది సాక్షిణ. దేహము లావుగా ఉండడం, చిన్నగా ఉండడం, అవస్థలు ఉంటాయి కదా. ఏదోదో చాలా రీతులుగా శరీరాలు ఉంటాయి, అన్ని శరీరాలు ఒకే రీతిగా ఉండదు కదా. ఈ అవస్థాది సాక్షి ఎవరు? ఆత్మ. నేను లావుగా ఉన్నాను అని చెప్పడానికి, నేను ఇంత లావుగా ఉన్నాను అని నాకు ఎలాగ తెలుసును? ఆత్మ దాని సాక్షి, అందుకనే నేను లావుగా ఉన్నానండి అంటారు. కాబట్టి ఈ దీన్ని శరీర ధర్మానికి, శరీర కర్మకు, శరీర అవస్థకు సాక్షి అయినది ఆత్మ. సతయేవ స్వతసిద్ధం తద్వైలక్షణ్యమాత్మన. సతః ఆత్మన స్వతసిద్ధం. సత్ అయినది ఆత్మ. సత్ అయినది అంటే ఉన్నది, అబ్సల్యూట్, ఎప్పటికీ ఉండేది, అది ఆత్మ. ఆత్మ స్వతసిద్ధం, దాన్ని ఇంకా ప్రూవ్ చేయక్కర్లేదు. తద్వైలక్షణ్యం, దేహధర్మాలను జాగ్రత్తగా చూస్తూ ఉంటుంది. దేహంలో ఈ వికారాలు వచ్చాయి, ఇలాగ పనిచేసింది దేహముని అది రికార్డు చేసుకుంటూ ఉంటుంది ఆత్మ. కాబట్టి ఈ దేహధర్మాలను చూడగలిగిన సాక్షిత్వము ఆత్మలో ఉంది. కాబట్టి ఆత్మ శరీరం కాదు, అన్నమయ కోశం కాదు, దానికంటే వేరు. తద్వైలక్షణ్యం ఆత్మనః. తర్వాత శల్యరాశి, శల్యరాశి మాంస, శల్యరాశిర్మాంసలిప్త మలపూర్ణో అతికష్మల కథం భవేదయం వేత్త స్వయమేతద్విలక్షణ. ఇంకా ఒక ప్రశ్న వేసి, అంటే సందేహాలు వచ్చినప్పుడు ఒక ప్రశ్న వేయడంలోనే సందేహ సమాధానాన్ని ఇస్తారు. అంటే అది ఎలాగయ్యా అవుతుంది అని ప్రశ్న వేయడంలోనే సందేహానికి సమాధానం చెప్పినట్టు అయింది. ఇంకొక సమాధానం ఏమిటి అంటే శల్యరాశి, యమకల ప్రోగు. శరీరం ఏమిటి అంటే ఇక్కడ యమకలు, ఇక్కడ యమకలు, యమకలు లేనిది శరీరం లేదు కదా, అది పోగు రాశి. ఆ తర్వాత యమకలు కంటుకుని ఉండే మాంసరాశి, యమకలు మాంసము రాశి, ఇది మా శరీరం అన్నమయ కోశం. శల్యరాశి మాంసలిప్త మలపూర్ణోతి కష్మల, ఇంకా ఏదేదో కష్మలాలన్నీ ఉన్నాయి లోపల. ఇది ఉండగా కథం భవేదయం వేత్త. ఇప్పుడు ఇది కష్మలము అని చెప్పడానికి పవిత్రమైనది ఒకటి ఉంటే కదా కష్మలము అని చెప్తుంది. నేను పవిత్రుడైతే అయ్యో ఇది కష్మలము అనిపిస్తుంది. నేనే కష్మలమైతే కష్మలం కష్మలాన్ని చూస్తుందా? చూడదు. కష్మలాన్ని చూసి కష్మలము అని చెప్పడానికి కష్మలం కానిది ఒకటి ఉండాలి.
ఈ శరీరాన్ని చూసి శరీరం కష్మలమైనది అని చెప్పడానికి శరీరం కానిది ఒకటి ఉండాలి. అంతేగాని కష్మలంలో చేరిపోతే ఇది కష్మలము అని చెప్పదు. కాబట్టి కథం భవేదయం వేత్త స్వయమేతద్విలక్షణ. ఈ కష్మలానికంటే విలక్షణమైనది ఒకటి ఉండాలి. లేకపోతే ఇది కష్మలము అని చెప్పడానికి దానికి ఎక్కడి నుంచి తెలుస్తుంది? నేను పవిత్రంగా ఉంటే కదా ఇంకొకరిని అపవిత్రుడు అంటాం. నేనే అలాగుంటే ఇంకొకరిని అపవిత్రుడు అననే. కాబట్టి కథం భవేదయం వేత్త స్వయమేతద్విలక్షణ. ఈ కష్మలపూరితమైన ఈ శరీరాన్ని కష్మలం ఉంది ఇక్కడ అని చూసి ఆత్మే కదా తెలుసుకుంటుంది. ఆత్మ తప్ప ఈ శరీరమే తెలుసుకుంటుంది అని చెప్పకూడదు. అంచేత అన్నమయ కోశము ఆత్మ కాదు. త్వంమాంసమేదోస్థి పురీష రాశౌ అహం మతిం మూఢజనః కరోతి విలక్షణం వేత్తి విచారశీలః నిజస్వరూపం పరమార్థభూతం. ఇప్పుడు మూడు రకాల మనుష్యులు ఉంటారు. ఏమీ బుద్ధి పనిచెయ్యని వాళ్ళు, వారిలో ఏ ఆలోచనలు రావు, ఏమో రావు, అలా ఉంటారు అంతే. వాళ్ళేమంటారంటే త్వక్కు, మాంసము, మేదము, అస్థి, పురీషము ఇలాంటివన్నీ లోపల ఉన్నాయి కదా, అహమ్మతిము మూఢజనః కరోతి. నువ్వెవరయ్యా అంటే నేను, నేను ఇగో ఇదే నేను, అది శరీరాన్ని చూపిస్తాడు. ఈ శరీరంలో ఇంత కష్మలాలు, రక్తము, మాంసము ఇదంతా ఉందయ్యా, నువ్వా ఇది అంటే మరేమి అంటాడు. అంతే. అతనికి కష్మలమున్నది, నాలో ఇంత కష్మలమున్నది అతనికి జుగుప్స కూడా ఉండదు. మూఢజనునికి శరీరమే నేను అనే బుద్ధి అతనికి స్థిరంగా ఉంటుంది. శరీరం నేను కాదనే బుద్ధి రాదు అతనికి. అది మూఢజనుడు. మరొక్కరి దగ్గరికి వెళితే అతను అంటాడు, ఈ శరీరంలో ఏదో ఒకటి ఉండాలి, ఇవి రెండూ కలిసింది నేను. అతను కొంచెం ఆలోచించాడు. కాబట్టి ఈ శరీరము దీంట్లో ఇంకొకటి ఉండాలి, అది చైతన్యం ఉండాలి. ఒట్టి శరీరం అక్కడ పడేస్తే దానికి నాకు ఏమి తేడా? అంచేత చైతన్యం ఉండాలి, చైతన్యం వల్ల ఆ శరీరం పని చేయాలి. అప్పుడు ఇవి రెండు కలిసింది నేను అని అంటాడు. విలక్షణం వేత్తి విచారశీల, అది వచ్చే శ్లోకంలో వస్తుంది. ఇప్పుడు ఏమిటి అంటే, ఇది బుద్ధి లేని వాడు ఈ రక్తము మాంసము పురీషాదులు ఉండే శరీరాన్నే నేను అంటాడు. విచారశీలుడైన వాడు, బాగా ఆలోచించేవాడు, వివేకం కలిగిన వాడు, అతను అంటాడు తన లోపల ఉండే ఆత్మనే నేను అంటాడు. ఈ శరీరానికి వేరుగా ఉండేది ఆత్మ లోపల ఉంది, అది నేను, శరీరం కాదు.
అని అంటాడు. నిజస్వరూపం పరమార్థభూతం, తన యొక్క నిజస్వరూపంగా ఆత్మ లోపల ఉందే అదే పరమార్థము, శరీరం నేను కాదు అని అతను అంటాడు. ఇప్పుడు దీన్ని ఇంకా వివరించి, ఇంకా చక్కగా వివరించి ఇంకొక శ్లోకం వేసినారు. దేహోహమిత్యేవ జడస్య బుద్ధి దేహే చ జీవే విదుషస్త్వహం ధీః వివేక విజ్ఞానవతో మహాత్మనః బ్రహ్మాహమిత్యేవ మతి సదాత్మని. ఇక్కడ మూడు రకాలుగా తీసుకుని వచ్చినారు. ఇదివరకు చెప్పిన శ్లోకంలో రెండు రకాలు. శరీరమే నేను అనే మూఢాత్ముడు, కాదండి నేను ఆత్మ అనే జ్ఞాని, రెండు రకాలు తీసుకుని వచ్చినారు. ఈ శ్లోకంలో ఇప్పుడు చెప్పిన శ్లోకంలో మూడు రకాలు వచ్చారు. మూఢాత్ముడు, ఆ జ్ఞాని, ఈ మధ్యలో మాలాంటి వాడు. శరీరమే నేను అని చెప్పకపోయినా అవును శరీరము నేనండి, ఏ లోపల ఏదో ఉందంటారు, అది కూడా నేనేనండి అంటాడు. ఇది అది రెండు కలిపింది అంటాడు. దేహోహమిత్యేవ జడస్య బుద్ధి, శరీరము దేహము నేను అనేది మూఢుని యొక్క బుద్ధి. జడుడు, అతను పెద్దగా ఆలోచించలేదు, శరీరమే నేనయ్యా, ఇప్పుడు చూసావా లేదా, నువ్వెవరు, నువ్వు ఎందుకయ్యా అడుగుతున్నావు, చూస్తున్నావు కదా అది నేనే అంటాడు. దేహేచ జీవే విదుషస్తు అహంధీహి, కొంచెం తెలుసుకున్నవాడు, శాస్త్రజ్ఞానం ఉన్నవాడు అతనేమంటాడంటే, అహంకారం అంటారు కదా, అహంకారం అంటే ఏమిటి? నేను నేను అనడు, నేను నేను దేన్ని అంటాడు. నేను అనడానికి చైతన్యానికే సాధ్యమది. దీన్ని రమణ మహర్షులు అహంకారాన్ని హైబ్రిడ్ అంటారు. హైబ్రిడ్ అంటే తెలుస్తుంది కదా, రెండు రకరకాలు దీన్ని ఒకటిగా చేసి చెట్లు వేస్తారు కదా, అది హైబ్రిడ్. ఈ అహంకారం హైబ్రిడ్ అంటారు రమణ మహర్షి గారు. ఎందుకంటే ఇది చైతన్యం కాదు. చైతన్యం అయితే శరీరాన్ని నేను అంటాడా ఎవరైనా? అహంకారం చైతన్యం కాదు. చైతన్యం అయితే ఆత్మ అనేవాడు. అహంకారం ఎందుకు అనాలి? ఈ శరీరాన్ని వెళ్ళి నేను అంటాడు. పోనీ జడమా? అది కాదు. నేను అనడానికి చైతన్యం కావాలి కదా. నేను అనిపించుకోవడానికి జడమే, అనడానికి చైతన్యం కావాలి కదా. అంటే ఇది ఏమిటి? ఇది చైతన్యమా జడమా అంటే ఇది హైబ్రిడ్ అంటారు. అంటే చిజ్జడ గ్రంథి అంటారు. చిత్తు అంటే జ్ఞానము, చైతన్యము, జడము అంటే జడము. ఇవి రెండు ఎలాగో ముడి వేశారు. రెండు ఎలాగయ్యా ఒకటికొకటి సంబంధం లేదు కానీ ముడి వేస్తారంట. ఈ ప్రపంచంలో అలాగే, ఇదే మాయ. సంబంధం లేని వాళ్ళను కలిసి ఇలాగ ముడి వేయడం.
అది చిజ్జడ గ్రంథి అంటారు. కాబట్టి ఈ అహంకారం అనేది అలాగా. ఇతను మధ్యలో ఉండేవాడు, అంత మూఢుడు కాదు, తెలుసుకున్నవాడు. అతనేమంటాడంటే దేహేచ జీవే విదుషస్తు అహం ధీహి. అహంకారం ఉండగలిగిన వాడు, అహం ధీహి, అహం ప్రత్యయం నేను నేను అనేవాడు శరీరంలో ఉండేది దేహేచ జీవే, జీవభావంగా కదా నేను ఇక్కడ ఉంటున్నాను, జీవ ప్రాణధారణే, నేను బతికి ఉంటాను, ఎందుకు? ప్రాణాలు పనిచేస్తున్నాయి, అప్పుడే నన్ను జీవుడు అంటారు. అంచేత జీవుడు ఆశ్రయించి ఉండే శరీరము రెండు నేనే అని శాస్త్రం తెలుసుకున్నవాడు, కానీ అసలు జ్ఞానం ఇంకా రాలేదు అతనికి, అలాంటి వాడు అంటాడు అహంధీహి. అహంకారం అంటే అతనికి ఈ శరీరమే నేను అని వట్టి జడ పదార్థాన్ని చూపించకుండా జీవస్వరూపంగా ఉండే ఆత్మ అది ఏ శరీరంలో ఉందో ఆ శరీరంలో జీవస్వరూపిణిగా నేనే ఉంటున్నాను అని రెండు కలిపి నేను అంటాడు. మూడో అతను జ్ఞాని. అతనేమంటాడంటే ఇదివరకే చెప్పాం, దాన్ని ఇంకో కొంచెం విపులంగా విశదంగా చెప్పాలంటే వివేక విజ్ఞానవతో మహాత్మన, వివేకం కలిగిన వాడు, బాగా చక్కగా జ్ఞానం కలిగిన వాడు, వివేక విజ్ఞానవత అతను మహాత్మన చాలా గొప్పవాడు. బ్రహ్మాహమిత్యేవ మతి సదాత్మని. అతన్ని అడిగితే నువ్వు ఎవరయ్యా అంటే బ్రహ్మాహం, నేను బ్రహ్మ. అక్కడ శరీరము అని అతనికి ఏ విధమైన శరీరము అనే జ్ఞానం లేదు, జీవబుద్ధి లేదు. జీవమంటే అజ్ఞానం ఉన్నది కాబట్టే జీవబుద్ధి కలుగుతుంది. జీవబుద్ధి లేదు, శరీరము లేదు, బ్రహ్మాహం అంటాడు అతను జ్ఞాని. బ్రహ్మాహమిత్యేవ మతి సదా ఆత్మని. ఆత్మలో నేను బ్రహ్మ అనే మనస్సును, బ్రహ్మ అనే భావనను ఎప్పుడూ పెట్టుకుని ఉంటాడు, అతన్ని ఎప్పుడూ మర్చిపోడు. అహం బ్రహ్మాస్మిని వేదాలు ఉపదేశం చేస్తాయి. తత్వమసి శ్వేతకేతో అంటే అహం బ్రహ్మాస్మి దానికి బదులు చెప్పేటట్టుగా నేనెవరు? నేను బ్రహ్మ. అత్రాత్మబుద్ధిం త్యజ మూఢబుద్ధే త్వంమాంస మేధోస్థి పురీష రాశౌ సర్వాత్మని బ్రహ్మణి నిర్వికల్పే కురుష్వ శాంతిం పరమాం భజస్వ. ఈ మొదటోది శరీరాన్ని, అన్నమయ కోశాన్ని గురించి ఇంత ఎందుకు చెప్తున్నారంటే ఇక్కడే పొరపాటు జరిగేది.
నేను అంటే ఆ శరీరాన్ని వదిలిపెట్టి నేను అనడానికి ఇతనికి ఏమీ తెలియదు. కాబట్టి మాటి మాటికి చెప్పి ఎలాగైనా శరీరం పైన ఉండే అభిమానాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి అని ఉపదేశం చేస్తున్నారు. అంచేత ఇంకా ఒక్కసారి చెప్తున్నారు, అత్ర ఆత్మబుద్ధిం త్యజ మూఢబుద్ధే, తెలివిలేనివాడా చూడు, ఈ ఆత్మబుద్ధిని శరీరం పైన ఆత్మబుద్ధిని పెట్టుకోకు, శరీరము జడము, అది ఆత్మ ఎప్పటికీ కాలేదు, కాబట్టి దాన్ని వదిలే. శరీరం పైన అలవాటండి అంటే అలవాట్లు వదులుకోవాలి. అలవాట్లు అలాగ పెట్టుకుంటే మరి ఇంకెలాగ ప్రోగ్రెస్ ఎలా? చిన్నప్పటి నుంచి అలాగే నేను చెప్తున్నానండి అంటే అది వదలుకో, ఆ శరీరాన్ని ఆత్మ అనకు అని చెప్పి త్వంమాంసమేదోస్థి పురీషరాశౌ, మాటి మాటికి ఈ వాక్యాన్ని ఈ మాటను చెప్పడం ఎందుకు అంటే జుగుప్స రావాలి శరీరం పైన. ఎవరికి శరీరం పైన జుగుప్స, జుగుప్స అంటారు కదా, అంటే దానిపైన ఏమిటి దానిపైన అంటారా? జుగుప్స రావాలి శరీరం పైన. అంటే ఆ శరీరం కాదు, మంచిది కాదు, తిరస్కారం, దాన్ని పెద్దగా ఎంచకూడదు. అలాంటి దానిపైన ఇది ద్వేషబుద్ధి రావాలి. ఛీ, దీన్ని పెట్టుకుని ఏం చేస్తాం? అది వస్తే కానీ వైరాగ్యం కుదరదు. వైరాగ్యం కుదరకపోతే ఆత్మజ్ఞానం రాదు, ఇక్కడే నిలిచిపోతుంది కదా. నా మనస్సు అంతా శరీరం పైనే ఉంటే ఆ మనసు ఇంక లోపల పోదు, అక్కడే నిలిచిపోయింది. అది త్వంమాంసమేదోస్థి పురీషరాశౌ, ఈ అపవిత్రమైన ఏదేదో రక్తము మాంసము ఇదంతా ఉంది. సర్వాత్మని బ్రహ్మణి నిర్వికల్పే, నువ్వు అన్నిటికీ ఆత్మస్వరూపంగా ఉండే బ్రహ్మ వస్తువు లోపల. ఇది బ్రహ్మ వస్తువు ఎలాంటిది అంటే అన్నిటికీ ఆత్మస్వరూపంగా ఉంది, దీనికి ఆత్మస్వరూపంగా ఉంది. దీని తత్వం ఏమిటంటే బ్రహ్మే. పైకేదో ఇది జడ వస్తువులా కనిపించినప్పటికీ నిజంగా దీనికి ఉనికి స్వరూపంగా ఉండి ఆధారభూతంగా ఉండేది బ్రహ్మే. కాబట్టి సర్వాత్మని అన్నిటికీ ఆత్మస్వరూపంగా, అన్ని జీవులకు ఆత్మస్వరూపంగా ఉండే బ్రహ్మభావాన్ని సర్వాత్మని బ్రహ్మణి నిర్వికల్పే. నిర్వికల్పే అంటే అందులో వికల్పం రాదు, మార్పులు రావు, చేంజెస్ రావు, ట్రాన్స్ఫర్మేషన్స్ రావు. నిర్వికల్పే కురుష్వ శాంతిం పరమాం భజస్వ. అంచేత మనస్సును మా అనవద్దు, ఆత్మబుద్ధిం బ్రహ్మణి కురుష్వ. అది నేను బ్రహ్మ పైన ఆత్మబుద్ధిని పెట్టుకుంటే ఏమవుతుంది నాకు అంటే నీకు పరమశాంతి కలుగుతుంది. పరమశాంతి అనేది అలాగే అంత దీనిగా కలగదు.
ఆత్మబుద్ధిని చూసిన దానిపైనంతా ఆత్మబుద్ధిని, బ్రహ్మపైన ఆత్మబుద్ధిని పెట్టుకోవడం అంటే చూసిందంతాను ఆత్మబుద్ధి. అలా చేశావంటే శాంతి నీకు కలుగుతుంది. ఆ శాంతి ఎప్పుడూ అనుభవిస్తూ ఉంటావు. పరమాం శాంతిం భజస్వ అని ఇంకొకసారి ఉపదేశం చేశారు.